దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. మన వాక్య ధ్యానము పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక, పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము 17 నుండి 21 వరకు చదువుకుందాం. ఇందు నిమిత్తము మీరు అన్నమాట నేనా
కాబట్టి అన్యజనులను మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనస్సు గలవారై
వారైతే అంధకారమైన మనసు గలవారై
తమ హృదయ కాఠిన్యం వలన
తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవముల నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై
వారు సిగ్గులేని వారై ఉండి నానా విధములైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమను తామే కామకత్వమునకు అప్పగించుకొనిరి.
నానా విధమైన అపవిత్ర అత్యాశతో తమను తామే అయితే మీరు యేసును గూర్చి విని
అయితే యేసును గూర్చి విని
ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగా
ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్లుగానే
ఆయన యందు ఉపదేశింపబడిన
ఆయన యందు ఉపదేశింపబడిన వారై
మీరు అలా క్రీస్తును నేర్చుకున్న వారు.
మీరాలాగున క్రీస్తును నేర్చుకున్నవారు కారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడవు, కృప చూపేటువంటి దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్న మా పరలోకమందున్న తండ్రి, నీ పాదములకు వందనాలు దేవా, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. దయగలిగిన తండ్రి, ఈ దినమందు నీ సన్నిధిలో కూర్చొని నీ మాటలు వింటూ ఉండగా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతురమ్మని మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేసి కృప చూపించండి, కనికరించమని వేడుకుంటూ ఉన్నాము. చదువుకున్న లేఖన భాగం దీవించు తండ్రి. చదివిన మీ దాసుని కూడా దీవించి బలపరచండి. చదవబోయేటువంటి రెఫరెన్సులు దీవించి ఆశీర్వదించి మీరు మాతో మాట్లాడుతురమ్మని మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. ఎఫెసి పత్రిక ద్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు 4వ అధ్యాయము 17 నుంచి 21 వరకు మనము చదువుకొని ఉన్నాం. 17వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను అని అన్నాడు. అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని. అన్యజనుల యొక్క నడత, అన్యజనుల యొక్క ప్రవర్తన, అన్యజనుల యొక్క ఆలోచనలు, చూపులు ఏ విధంగా ఉంటాయో మనమందరం కూడా ఎరిగిన వాళ్ళమే. అంటే దేవుణ్ణి నమ్మని వారి యొక్క సంగతి చెప్తున్నా. పౌలు అన్నాడు ఇక్కడ, దేవుని నమ్మని వారు ఏం చేస్తారు? దేవుని నమ్మని వారి యొక్క నడవడిక ఎట్లా ఉంటుంది? వారి మాట తీరు ఎట్లా ఉంటుంది? వారి ప్రవర్తన ఎట్లా ఉంటుంది? వారి బ్రతుకు ఎట్లా ఉంటుంది? వారు ఎవరిని ఆరాధిస్తారు? ఎలా ఆరాధిస్తారు? అవునా? ఇవన్నీ కూడా మనము ఎరిగిన వాళ్ళమే. ఎందుకంటే ఆ స్థితిలో మనం కూడా ఉన్నాం కాబట్టి ఇంతకుముందు మనము అన్యజనులం, అవునా? దేవునికి దూరస్తులం, దేవుణ్ణి ఎరగని వాళ్ళం. కానీ దేవుని మహాకృపను బట్టి ఆయన మనల్ని ప్రేమించి జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకొని రక్షించుకొని ఈ దినమందు ఈ విధంగా ప్రభు మనల్ని ఒక రాజుల గుంపులో, యాజక సమూహములో పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా, దేవుని రాజ్య వారసులుగా ఆయన మనల్ని చేశాడు. అందుని బట్టి మనం ఏ విధంగా నడుచుకోవాలనో ఆ సంగతి గురించి మనం ఆలోచన చేస్తూ వచ్చినాం. 4వ అధ్యాయము 7వ వచనంలో మనము ఆ మాట ఇంతకుముందు ధ్యానం చేసుకుంటూ వచ్చినాం. సరే, ఏదేమైనా ఇక్కడ అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనక నడుచుకొన వలదని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను అని ఉంది. ప్రియమైన వార్లారా, పౌలు రోమా పత్రిక రాస్తూ, రోమీయులకు రాస్తూ ఇలా చెప్పాడు చూడండి. రోమాపత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం. రోమాపత్రిక మొదటి అధ్యాయము 21వ వచనములో, మరియు వారు దేవుణ్ణి ఎరిగియు
మరియు వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనను మహిమపరచలేదు,
ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు. గాని తమ వాదముల యందు
తమ వాదముల యందు వ్యర్థులైరి అనే మాట ఉంది. పౌలు రోమా సంఘానికి పత్రిక రాస్తూ వ్రాసిన మాట, అన్యజనులు దేవుని ఎదుట అపరాధులు అంతే. అన్యజనులు దేవుని ఎదుట అపరాధులు, వారి యందు సత్యముండదు, వారి యొక్క నడవడిక బాగుండదు, వారి ప్రవర్తన బాగుండదు. ఇట్లా కొన్ని మాటలు మనం చూస్తాం. ఈ అన్యజనుల వల్ల దేవుని నామానికి అవమానం కలుగుతుంది. ఈ అన్యజనుల వల్ల దేవుని నామము దూషణ పాలవుతుంది. అన్యజనులు దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధిస్తారు. అందుకనే ప్రభు అన్నాడు సమరయ స్త్రీతో, మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించువారం. రక్షణ యూదుల నుంచి వచ్చింది అని ప్రభు తెలియజేసినాడు. కాబట్టి ప్రియమైన వారులారా, వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదంట. దేవుణ్ణి ఎరిగిన వారు కూడా ఏం చేస్తున్నారు ఇప్పుడు? దేవుణ్ణి మహిమపరచటం లేదు. నీ వల్ల దేవునికి మహిమ రావటం లేదు, కానీ అవమానమే కలుగుతూ ఉంది. సపోజ్గా ఇప్పుడు ఆదివారము ఈ దినమున మనం పనికి పోయినామనుకోండి, పనికాడ అందరు మనోళ్ళు ఉంటారా? అందరు మన వాళ్ళే ఉంటారా? ఉండరు కదా. మనతో పాటు ఎవరు ఉంటారు? అన్యజనులకు ఉంటారు. వాళ్ళు ఒకవేళ ఇట్లా ప్రశ్నిస్తే గనక, ఏమ్మా ఈరోజు ఆదివారం కదా, ఈరోజు మీకు ఆరాధన ఉంటుంది కదా, ప్రార్థన ఉంటుంది కదా, ఎందుకు బలదంటే అప్పుడు నీ ముఖం ఏం చేయాలి? అప్పుడు తలదించుకోవాల్సి వస్తుంది, అంతే కదా. నీ వలన అన్యజనులు కూడా ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ఏం చేస్తున్నారు? దేవుణ్ణి, అంతే కదా. నీవు పోక వారితో పాటు పనికి పోయి, పనికి పోకపోతే గినక కదా, ఆదివారం పనికి పోకపోతే గినక ఈ ఒక్కరోజే ఉంది పని, రేపు లేదు. ఈ ఒక్కరోజు పోకపోతే గినక వారమంతా కూలివారు, ఇకపోతే ఇకపోయిరి. దేవుడు ముఖ్యమా మనకు పని ముఖ్యమా? ఆశీర్వదించే దేవుడు ముఖ్యమా? మనల్ని పోషించే దేవుడు ముఖ్యమా? ఆరాధన ముఖ్యమా? పని ముఖ్యమా? ఆ దినమందు నీ వల్ల దేవుడు ఏమవుతున్నాడు? అవమానపరచబడుతూ ఉన్నాడు. నీవు దేవుని ఎరిగుడుక దేవుని మహిమపరచడం లేదంటే దానికి అర్థం ఏమిటి? అవునా? నువ్వు దేవుని ఎరిగుడుక నువ్వు దేవుని మహిమపరచడం లేదంటే ఎంత అవమానము కదూ ప్రియమైన సోదరి సోదరులారా. వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. రెండవది, ఆదివారం ఏం చేస్తాం మనము? ఆ మాట చూడండి, అక్కడ రాయబడింది, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం కదా మనం, అవునా కాదా? ఆదివారం వచ్చి మనం ఏం చేస్తాం దేవునికి? ప్రభువా వారమంతా కాపాడినావు, అవునా? సోమవారం నుంచి శనివారం వరకు మమ్మల్ని కాపాడినావు అని మనం ఏం చేస్తాం? దేవుణ్ణి స్తుతిస్తాం, అవునా? నీకు స్తోత్రములు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన, స్తుతిస్తాం. కానీ ఇక్కడ లేదు, అవునా? కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, దేవుని మహిమపరచడం లేదు, రెండవది స్తుతులు చెల్లించడం లేదు, మూడవది ఏమైందంటే కొట్లాటలు పడతా ఉన్నాయి. ఇంకా అర్థమైంది మాట? ఏమవుతున్నాయి పరిస్థితులు? కొట్లాటలు పడతా ఉన్నాయి, వాదాలు పెట్టుకుంటున్నారు, కొట్లాడుతూ ఉన్నారు. బంధువులు బంధువులే, స్నేహితులు స్నేహితులే, అన్నదమ్ములు అన్నదమ్ములే, అక్కచెల్లెలు అక్కచెల్లెలు కొట్లాడుతూ ఉన్నారు. ఇవి ఎక్కువైపోతూ ఉన్నాయి. దీన్ని బట్టి సంఘానికి రాకుండా మానుకుంటున్నారు. ఎట్లా? దేవుని ఎరిగుడుక దేవుని మహిమపరచకపోతే, దేవుని ఎరిగుడుక దేవుని స్తుతించకపోతే మన కుటుంబాలలో మనశ్శాంతి అంటూ ఏముండదు, నెమ్మది అంటూ ఏముండదు. ఉంటుందా? ఉండదు. మనమే మన కళ్ళారా మనం చూస్తూ ఉన్నాం. అందుకోసమే మీరు అలాగ నడుచుకొనవద్దు, మీరు అలాగ జీవించవద్దు అని ఈ వచనం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇంకా ఆలోచించుదాం చూడండి. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 7వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
పూర్వము వారి మధ్య
పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకొంటిరి.
మీరును వీటిని అనుసరించి
పూర్వము అనే మాట రాయబడింది. దేవుణ్ణి ఎరగకముందు మీరు కూడా ఇలాగనే జీవించినారు, మీరు కూడా ఇలాగనే బతికినారు, మీ జీవితం మీ బతుకు ఇట్లనే ఉంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని అన్నాడు. జాగ్రత్తగా ఉండండి, అలా బతకండి. అవునా? ఎలా బతకాల మనం అంటే చూడండి, వచ్చిన 8లో రాయబడింది. ఇప్పుడైతే, అవునా, ఇప్పుడైతే మీరు కోపమును, ఆగ్రహమును, దుష్టత్వమును, దూషణ, మీ నోట బూతులు అను వీటినన్నిటినీ విసర్జించండి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఏలైనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావము ధరించుకొని బతకండి, ఇట్లా బతకండి అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా మనము వాక్యాన్ని పరిశీలించే వారిగా ఉండాలని నేను ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చాలామంది చాలా సులువుగా తీసుకుంటారనమాట. ఆరాధన కొట్టడం చాలా సులువైపోయింది, దేవుని స్తుతించకుండా ఉండడం చాలా సులువైపోయింది. అవునా? వ్యర్థమైనటువంటి దానికి మాత్రం మనము పని కట్టుకొని పోతాం, కానీ సరైన దానికి చిరకాలం మనం ఉండేటువంటి ఆ రాజ్యం కోసమై మనం వెనకబడి పోతూ ఉన్నాం. ఆదివారమే పెళ్ళిళ్ళు పడతాయి, ఆదివారమే ఫంక్షన్లు పడతాయి, అవునా? అన్ని ఆధారం పడతాయి. అది నీ పరీక్ష కోసం, అది గుర్తుంచుకోవాలా. నువ్వు నిలబడతావా నిలబడవా నీ పరీక్ష కోసమే కానీ మరి దేనికోసం కాదు. ఏం చేస్తావన్నా బంధువులు, ఏం చేస్తావన్నా స్నేహితులు, తెలిసిన వారు, దగ్గరి బంధువులు. ఎంత దగ్గరి బంధువులైనా కానీ దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి ఘనపరచకుండా, దేవుని స్తుతించకుండా మనము చేసే అది ఏ పనైనా కానీ మనకు నష్టమే కానీ లాభాన్ని ఎప్పటికీ తెచ్చిపెట్టదు అన్న సంగతిని మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. రండి, ఎఫెసి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం, 4వ అధ్యాయం 18వ వచనం రాయబడిన మాట, వారైతే అంధకారమైన మనసు గల వారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవముల నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు అనే మాట ఉంది.
అంధకార తమ హృదయ తమలోనున్న దేవుని వలన కలుగు జీవము వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన నడుచుకొనుచున్నారు.
ఇక్కడ కూడా మనకు వ్యర్థత అనే మాట కనిపిస్తూ ఉంది. వారైతే అంటే ఎవరు? అన్ని జనులు. వారైతే అంధకారమైన మనసు గలవారై. ఏ మనసు గలవారంట వీళ్ళు? అంధకారమైన మనస్సు. అంధకారము అంటే చీకటి, అంతేమీ లేదు. రెండు కళ్ళు పోయిన అనుకోండి, అతనికి ఏమైనా కనిపిస్తుందా? ఏమైనా కనిపిస్తుందా? కనిపించదు. రాత్రి కరెంటు పోయిందనుకోండి, ఏమైనా కనిపిస్తుందా ఇంట్లో? ఏమి కనిపించదు. గుడ్డోనికి అంధకారమే, పగలున్నా అంధకారమే, రాత్రున్నా అంధకారమే. పగలు రాత్రి తనకు సమానమే. అవునా? గుడ్డోనికి పగలు రాత్రి సమానమే.
అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన అనుంది. కొంతమందికి హృదయ కాఠిన్యం, ఏమన్నంటే అలుగుతారు. మేము రాం పండా అంటారు మళ్ళా. మేము రాం, నిన్నెవరేమన్నారు, నిన్నెవరు వద్దన్నారు? మనం అలగాల్సింది మనుషుల మీదనేమో కానీ దేవుని మీద ఎప్పటికీ కానే కాదు. దేవుని మీద అలుగుతున్న నువ్వేమంటావుగా? ఒక కుండ ఏ విధంగా బయలుపోతుందో కింద పారేస్తే అట్లా బయలుపోతాం అంతే. ఎప్పటికీ కానీ మనం దేవుని మీద అలగనే అలగకూడదు. దేవునికి మేలు చేస్తున్నాడు, ఆయన కీడు చేయడు కదా ఆయన. అలిగేదేందో నీ ఇంటి వారి మీద అలుగు, అలిగేదేందో నీ బంధువుల మీద అలుగు, కానీ దేవుని మీద అలగటం ఏమిటి? దేవుని దూషించడం ఏమిటి? దేవుని సన్నిధికి రాకుండా మానుకోవటం ఏమిటి? వీళ్ళంతా కూడా అంధకారమైన మనసు గలవారు, తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత, ఒకటి అంధకారము, రెండవది హృదయ కాఠిన్యము, తర్వాత మూడవది అజ్ఞానము అని మనకు కనిపిస్తుంది. తర్వాత అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై అయిపోయారు. వాళ్ళు వేరైపోయినారు, దేవునికి దూరం అయిపోయినారు. ఇలాంటి వారి జీవితం అంతా కూడా అంధకారము. దేవునికి వేరైపోటన, దేవుని వలన కలుగు జీవముల నుండి వేరు పరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు అని ఉంది. వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. వ్యర్థత అంటే ఏంటంటే మరి గట్టిదనము అని అర్థం. వ్యర్థత అంటే గట్టితనం, అనుసరించి నడుచుకొనుచున్నారు. అపోస్తుల కార్యం 14:15లో, అపోస్తుల కార్యం చూడండి 14:15లో రాయబడిన మాట.
అయ్యలారా,
అయ్యలారా, మీరెందుకు ఇలాగూ చేయుచున్నారు?
మీరెందుకు ఇలాగు? మేము కూడా మీ స్వభావము గల నరులమే.
మేము కూడా మీ స్వభావము వంటి స్వభావం గల మనుషులమే, నరులమే.
మీరు ఈ వ్యర్థమైన వాటిని
మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త, మేము సువార్త ప్రకటిస్తున్నాం అంతే.
ఆకాశమును భూమిని వాటిలో ఉన్న సమస్తమును
సువార్త ప్రకటిస్తుంటే వాళ్ళేమో వ్యర్థమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఏం ఆలోచించారు వాళ్ళు? వ్యర్థమైన ఆలోచన అంటే ఏమి లేదండి. లుస్త్రాలో సువార్త ప్రకటన చేశారు పౌలు శీల.
ప్రకటన చేస్తే అక్కడ మరి లుస్త్రాలో బలహీన పాదములు గల ఒకరిని పౌలు ముట్టి స్వస్థపరిచినాడు. అంతే, పౌలు ముట్టి స్వస్థపరిచినాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, దేవుని దూతలు మానవ రూపం ధరించి భూమి మీదకి వచ్చినారని చెప్పేసి వారిని ఆరాధించడానికి సిద్ధపడుతున్నారన్నమాట. ఎవరిని? పౌలు శీలను ఆరాధించడానికి సిద్ధపడుతున్నారు. వాళ్ళు గుంపేశారు. అవునా? చూడండి 11 వచనము రాయబడిన మాట, జన సమూహములు పౌలు చేసిన దాన్ని చూచి లుకోనియా భాషలో దేవతలు మనుషుల రూపము దాల్చి మన యొద్దకు దిగివచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు దూపతి అనియు పౌలు
భాషలో దేవతలు మనుషులు దిగి వచ్చి ఉన్నారు. బర్నబాకు ద్యూపతి అనియు పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అని
హెర్మే అనియు పేరు పెట్టిరి అన్న మాట రాయబడింది. వచ్చిన 13 చూడండి.
పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యూపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్ద తీసుకొని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలెనని
పట్టణమునకు ఎదురుగా ఉన్న పూదండములను కలిసి బలి అర్పించాలని ఉన్నారంట. ఎవరికి బలి అర్పించాలంట? పౌలు శీలాకు. ఎంత ఘోరమో చూడండి. దేవదూతలు దిగి వచ్చినారు మనుషుల రూపంలో అని చెప్పేసి బలి అర్పించడానికి సిద్ధపడ్డారు. అయితే పౌలు అంటున్నారు, అయ్యలారా, మీరెందుకు ఇలాగూ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల మేము నరులమే, కాబట్టి మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టండి అన్నాడు. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టండి. జీవంగల దేవుణ్ణి, భూమి ఆకాశం చేసిన దేవుణ్ణి, మనకు జీవాన్ని ఊపిరిచిన దేవుణ్ణి మీరు ఆరాధించాలి. కానీ మమ్మల్ని ఆరాధించడం ఎందుకు? మేము మనుషులమే కదా. చాలామంది జీవితాల్లో వ్యర్థత అనేది ఎక్కువ ఉంటుంది. వ్యర్థత అంటే గట్టితనం, అంటే గట్టిగా అంతే అయిపోయింగా, వాళ్ళు పట్టింది పట్టుంగా. వ్యర్థమైన ఆలోచన చేయొద్దు, వ్యర్థంగా ప్రవర్తించొద్దు, వ్యర్థంగా బతకొద్దు. చాలామంది వ్యర్థంగా బతుకుతుంటారు, వ్యర్థమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు, తప్పుడు ఆలోచనలు చేస్తూ ఉంటారు. అది ఏమాత్రం కూడా విశ్వాసికి తగదు అన్న సంగతి మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18, 19 వచనాలు.
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతునని మీరు ఎరుగుదురు కదా అని అన్నారనమాట.
వెండి బంగారం అమూల్యమైన నిష్కలంకమైన
గమనించండి, ఇక్కడ పేతురు వ్రాస్తున్న మాట ఏమిటంటే, పితృపారంపర్యమైన ఈ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టునట్లుగా. పితృపారంపర్యమైన అనే మాట కనిపిస్తుంది కాబట్టి మీ పితరులు ఏ విధంగా ప్రవర్తించినారో, ఆరాధించినారో కదా, విడిచిపెట్టండి. ఇది వ్యర్థ ప్రవర్తన, సరైనది కాదు, దానివల్ల మీకు మోక్షం లేదు, మీరు నీతిమంతులు కాలేదు అంటూ ప్రభు పేతురు అన్నాడు. వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. వెండి బంగారములు క్షయ వస్తువులు ఏమంటాయి, దాని ద్వారా మీరు విమోచించబడలేదు అని జ్ఞాపకం చేస్తూ ఇలా అన్నాడు అనమాట. అమూల్యమైన రక్తము చేత అన్నాడు. అమూల్యమైన రక్తం, యేసుక్రీస్తు యొక్క రక్తము అమూల్యమైంది, విలువగల రక్తం అది, అది గుర్తుంచుకుందాం. తర్వాత నిర్దోషమును నిష్కలంకమును గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత అన్నాడు. నిర్దోషము నిష్కలంకమును గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. దేని చేత మనం విమోచించబడ్డాం? దేని చేత మన పాపాలు కడిగివేయబడ్డాయి? ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము చేత. అవునా? తన రక్తం గార్చి మన పాపాలు కడిగాడు, పరిశుద్ధపరిచాడు. ఆయన మనల్ని విమోచించినాడు. ఆయన మన విమోచకుడు, ఆయన మన పరిశుద్ధుడు. కాబట్టి మనము ఏమాత్రం కూడా మరలా అన్యజనుల యొక్క నడవడికలో మనం నడవకూడదు, అది గుర్తుంచుకోవాలి. అన్యజనులు నడుచుకున్నట్లుగా మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభువును బట్టి నేను సాక్ష్యం ఇస్తున్నానని చెప్పినాడు. ఎలా నడుచుకోవాలి మనము అంటే, నేను పరిశుద్ధులై ప్రకారం మీరు పరిశుద్ధులై ఉండండి అని చెప్పినాడు ప్రభు. అవునా? ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగానే ఉండాలి. ఆయన పవిత్రుడు, మనం పవిత్రులుగానే ఉండాలి. హృదయ కల్మషం లేకుండా దేవునికి ఇష్టంగా, ప్రభు మెచ్చినట్టుగా, ప్రభు యొక్క అడుగు జాడల్లో నడిస్తే తప్ప మనం దేవుని రాజ్యం చేరలేం. అసంభవం అంతే. అదే మాత్రం కూడా కుదరదు. తప్పు మార్గం నడుస్తూ నేను సరైన మార్గం నడుస్తున్నా అనుకుంటే కనుక నీకు నువ్వే మోసపోతున్నావు అనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సమయమందు జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా లోకములో, ఇంకా లోకపు అలవాట్లు, లోకపు మాటలు, ప్రవర్తన ఇవన్నీ కూడా విడిచిపెట్టి ప్రభు నిమిత్తమై, ప్రభు కోసమై భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో భయభక్తులు కలిగి ప్రభు కోసం జీవిద్దాం. ఆ ప్రభు మన కోసమై పడినటువంటి శ్రమలు అని గుర్తు చేసుకుందాం ఒకసారి. నిన్ను ప్రేమించి నీ కోసమై అప్పగించబడ్డాడు, నీ కోసం కొట్టబడ్డాడు. ఆయన వీపంతా కూడా సాగేటినాల వల్ల దున్నబడింది, రక్తమంతా కార్చినాడు, చేతులో చిలలు, కళ్ళ పొడవాటి మేకు డొక్కల బల్లెం పోటు పొడబడిన వాడై, శిరస్సు మీద కిరీటం, ముండ్ల కిరీటం పెట్టబడిన వాడై రక్తమంతా కార్చాడు. ప్రాణం పెట్టి సమాధి చేయబడి మృత్యుంజయుడై మూడో దినం తిరిగి లేచి నీకు రక్షణ ఇచ్చాడు, నీకు రక్షణ భాగ్యం ఇచ్చాడు. ఆ ప్రభువును నువ్వు ఎలా ఘనపరుస్తావో, ఎలా మహిమపరుస్తావో ఈ వాక్యం మీకు వినిపించబడింది. ప్రభు తెలియజేశాడు కాబట్టి వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభుకు మహిమ తెస్తూ ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు కూడా మీరు మాతో మాటలాడిన ప్రతి మాటకై స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. జ్ఞాపకం చేసుకో తండ్రి, మేము ఎలా జీవించాలనో, ఎలా బతకాలనో, ఎలా బతకకూడదో మీరు మాకు జ్ఞాపకం చేస్తూ వచ్చినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు వినిపించిన ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మరి ఫలింపజేయండి, కాపాడి కృప చూపించి కనికరించమని మీకు అప్పగించుకుంటున్నాం దేవా. మరి మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ, పరిశోధించుకుంటూ ఎంతో భయముతో భక్తితో నీ సన్నిధిలో బతుకున్నట్లుగా మీ కృప చూపించి కనికరించమని, సహాయపడమని మీకు అప్పగించుకుంటూ నీ ప్రియ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.